Mahesh Babu వరుసగా సినిమాలు లైన్లో పెట్టేశాడు. మరో రెండేళ్ల వరకు మహేష్ కమిట్మెంట్స్ ఇచ్చేశాడనే విషయం తెలుస్తూనే ఉంది. మురుగదాస్తో తెరకెక్కుతున్న హై బడ్జెట్ బైలింగ్వల్ మూవీ ఇంకా పూర్తి కానేలేదు. మరోవైపు మే మంత్ నుంచి కొరటాల శివాతో భరత్ అనే నేను పేరుతో కొత్త సినిమా మొదలు పెట్టబోతున్నాడు మహేష్. ఆ తర్వాత వంశీ పైడిపల్లితో మూవీ చేసేందుకు ఓకే చేశాడు సూపర్ స్టార్ Mahesh Babu. Vamsi Paidipally కాంబినేషన్లో రూపొందుతున్న సినిమాలో టాలీవుడ్ కామెడీ స్టార్ Allari Naresh ను ఓ ప్రధాన పాత్ర కోసం తీసుకోనున్నారట. ఇప్పటికే ఈ పాత్రకు సంబంధించిన డీటెయిల్స్ తో Allari Naresh ను కలిశాడట వంశీ పైడిపల్లి. స్టోరీలో చాలా కీలకమైన ఈ పాత్రకు Allari Naresh అయితే సరిగ్గా సరిపోతాడని మహేష్ కు కూడా ఇప్పటికే చెప్పినట్టు టాక్. అయితే ఈ కాంబినేషన్ కుదురుతుందో లేదో, ఫైనల్ అవుతుందో లేదో ఇప్పుడే చెప్పడం కష్టం. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ప్రారంభమయ్యేందుకు ఇంకా చాలా టైం ఉంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ ప్రారంభమయ్యేందుకు ఇంకా చాలా టైం పడుతుందని, ఏడెనిమిది నెలలకు గానీ క్లారిటీ వచ్చే అవకాశం లేదని అంటున్నారు. అయితే Allari Naresh ఒప్పుకుంటే ఈ పాత్రకు మరింత ప్రాధాన్యం ఉండేలా ఫైనల్ స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చనే ఉద్దేశంతో ఇంత ముందుగా ఆ కామెడీ హీరోను దర్శకుడు వంశీ పైడిపల్లి సంప్రదించాడని అంటున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.